పైకి వెళ్ళి.
సో ఇదైతే ఫిష్ అనమాట.
గుత్తి వంకాయ లోపల పెడుతుంది చూడు అట్లా.
గుత్తి వంకాయ పెడుతున్నావా?
ఫిష్ కర్రీ చేస్తున్నా, ఫ్రైయా?
కొన్ని ఫ్రై, కొన్ని నాన్న పూర్తికి కర్రీ. ఇగో మంచిగా ఫ్రై.
నాకైతే ఫ్రై కావాలి.
ఫ్రైయే నాన్న, మీకు ఫ్రైయే.
మసాలా చూడండి గాయస్.
ఓన్లీ మసాలా చూపెట్టినాను.
అయ్యో, ఇదైతే మసాలా మరి చూడండి గాయస్. సో మక్క అయితే వాటర్ తాగుతుంది అనమాట. ఇంకా ఇది మసాలా దాంట్లో కుక్కుతుంది.
ఇదేమో చేపల పులుసు కోసం అనమాట. Same masala for gravy and fry. Hello friends, welcome back to our channel. ఇవాళ వీడియో ఏంటంటే సండే రోజు బ్లాగ్ అనమాట. ఆల్రెడీ సండే రోజు morning balcony cleaning vlog share చేశా కదా, సో ఇది నైట్ బ్లాగ్ అనమాట. ఒక పాపడ వేయించుకుంటావా? అదే ఎంత ముద్దుగా మసాజ్ చేస్తుంది దానికి. మసులుతుంది ఏదో వెయ్యాలి కాయలు మొత్తం నీకు ఫ్రైవి అన్నీ తీసేసిన. ఎట్లయితే మేము తినముగా, అందులో మళ్ళీ ఫ్రైలో ఉడుకుతుందా లేదా అని మళ్ళీ
ఏ అమ్మ ఉసుకుంటుంది అంత తల
ఇసుక ఎందుకు ఉంటుంది?
తలకాయలు ఉసుకుంటారు.
ఇంకేమి ఆయిల్లో ఫ్రై చేసినట్టు అయిందిగా.
అవును, ఊకే నూనె వేస్ట్.
అమ్మ
నాన్న చూడు నాన్న ఎట్లా వేస్తుంది ఇక్కడ. మెల్లగా మాడుతుంది, చిన్నగా పెట్టుకోతుంది.
దానికి ఊకే పాపడకు ముట్టరా, దీనికే తిప్పాలి ఇట్లా. ఏం ఐడియా, ఊకే చేతులు అన్నీ కాదు. వచ్చే బంగారు తల్లి
బంగారు తల్లి, చిట్టి తల్లి లేదా
ఇప్పుడు నువ్వు చెప్తానే.
నడమా
మంచి స్మోకీ ఫ్లేవర్ బాగుంటుంది కదా. మంచి ఆయిల్ మిగిలే, మంచి హెల్దీ. నూనె రుది కాలిస్తే అయిపోయి. ఏ తీయి మారుతుంది,
పెద్ద దాంట్లో పెట్టరా ఊకే మాట.
సగం సగం చేసేది ఉండే అప్పట్లాగా. పిండిలు అట్లాంటివి ఏమి వేయలేదు, జస్ట్ మసాలాని దీనికి మొత్తం పెట్టేసిన. డైరెక్ట్ ఫ్రై. ఇంకా చివర్లో చూడండి ఏం చేస్తున్నాను. చిట్టపట చిట్టపట అని సౌండ్ వస్తుంది కదా వర్షం పడినట్టు. సో అది ఫ్రై అయ్యేదన్నమాట. ఆ ఫిష్ ఆయిల్లో ఫ్రై చేస్తున్నా కదా, అదేదో వర్షం పడినట్టు చిట్టపట చిట్టపట అని వస్తుంది సౌండ్.
పులుసుకి చేసిన మసాలా ఉంటుంది కదా, అది ఎట్లనైనా చేయని కానీ అది మసాలా ఉంటుంది కదా, సేమ్ నన్ను అందరు చేసినట్టే చేస్తాను. కాకపోతే ఇక్కడ ఫ్రై ఎలా చేశానంటే పిండిలు అవన్నీ కూడా ఏం యాడ్ చేయలేదు. ఆ పులుసుకు చేసిన మసాలా మొత్తం దానికి పట్టించిన ఫస్ట్. ఇంకా ఫిష్ ఒక 50% అదేంటి ఫ్రై అయిన తర్వాత మిగిలిన గ్రేవీ అంతా చివర్లో వేస్తాను అనమాట. వేసి ఒక 5 మినిట్స్ అలా పెనం పైన మళ్ళీ కొంచెం ఏమంటారు డ్రై ఫ్రై కర్రీస్ చేస్తాం కదా, అలా చేస్తాను అనమాట. ఫస్ట్ ఓన్లీ ఫిష్ ఫ్రై చేస్తాం కాబట్టి టేస్ట్ చాలా బాగుంటుంది ఫిష్ ఫ్రై ఇలా చేస్తే. ఇంకా కొంచెం కరివేపాకు ఫ్లేవర్ కోసం చివర్లో దించేటప్పుడు కరివేపాకు కొత్తిమీర వేసి దించాను. కరివేపాకు ఫ్లేవర్ నచ్చకపోతే ఓన్లీ కొత్తిమీర వేసుకోండి. ఇంకా లెమన్ కూడా అవసరం ఉండదు, ఎందుకంటే చింతపండుతో పులుసు చేస్తాం కాబట్టి టేస్ట్ చాలా బాగుంటుంది.
Not bad, very nice.
కూడా తిన్నది రో సగం తిన్నదంటే నచ్చినట్టే బుడ్డోడికి కూడా.
మసాలా అయితే అదిరిపో.
బొజ్జ లోపల పెట్టిన మసాలా మంచిగా ఏమంటారు రైస్కి చాలా బాగుంది అనమాట టేస్ట్.
సో నేను చెప్పాను కదా ఎట్లా కుక్ అయింది, ఎంత టేస్ట్ అయింది చూడు.
దీని లోపల మసాలా అంటే ఇది మా పొట్టి పాప ప్లేట్ అది.
అమ్మ బాగా దొరుకుతుందా?
ఏ ఇక్కడ ఒక బుక్క పెడతా తొందర, ఇంకా చెల్లి తింటుంది మంచిగా. నాన్న.
ఏడా?
ఇంకా తిన్న తర్వాత మొత్తం క్లీన్ చేసేసిన. ఇంత డీప్ క్లీన్ నైట్ ఎప్పుడు అంతా చేయకపోతుండే, కాకపోతే ఫిష్ కాబట్టి ఇంకా మొత్తం డీప్ క్లీన్ చేసేసిన అనమాట. మొత్తం కడిగేసిన కట్ట అదంతా కూడా. ఇంకా ఇవాళ వీడియో ఇంతే అనమాట. ఇది సండే రోజు నైట్, ఆ రోజు వర్షం వస్తుంది బయట, చల్లగా ఉంది. ఇంకా ఫిష్ ఫ్రై బాగుండే అనమాట టేస్ట్. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్. బాయ్.